ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అంటుంది వైసీపీ. ఎన్నికల రణక్షేత్రంలో దూకుడుగా దూసుకెళ్తున్న వైసీపీ గేర్ మార్చేస్తుంది. మేనిఫెస్టోకు తుది మెరుగులు దిద్దుతుంది. విశాఖలో ముఖ్య నేతలతో మేనిఫెస్టోపై చర్చించారు జగన్. మరి YCP Manifesto ఎలా ఉండబోతుంది? కూటమికి దిమ్మ తిరగడం ఖాయమా? YCP Manifesto గేమ్ చేంజర్గా మారబోతుందా?
గత ఎన్నికల సమయంలో నవరత్నాల పేరుతో ప్రజల్లోకి వెళ్లి ఎన్నికల యుద్ధంలో విజయం సాధించిన వైఎస్ జగన్ ఈసారి మేనిఫెస్టోపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. సంక్షేమం కొనసాగాలంటే మళ్లీ జగన్ సీఎం అయితేనే సాధ్యమవుతుందంటోంది వైసీపీ. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని చెబుతున్న వైసీపీ ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ధీటుగా మేనిఫెస్టోపై కసరత్తు చేస్తోంది. ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడున మేనిఫెస్టోను విడుదల చేసేందుకు ప్లాన్ చేసిన వైసీపీ తుది మెరుగులు దిద్దుతోంది. సీఎం జగన్ సమక్షంలో వైసీపీ మేనిఫెస్టోపై కసరత్తు జరుగుతోంది. విశాఖలో సీఎం జగన్ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. మేనిఫెస్టోపై చర్చించారు. ఐదేళ్లలో చేసిన అభివృద్ధిపై సమీక్షించారు. అభివృద్ధి, సంక్షేమంతో పాటు ప్రజల అవసరాలు తీర్చడమే లక్ష్యంగా మేనిఫెస్టో రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది.
మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఆయన చేసిన మేళ్లు వల్ల అధికారం ఇవ్వటానికి ప్రజలు రెడీగా ఉన్నారు కాబట్టి అదే పెద్ద గొప్ప మేనిఫెస్టో. వాళ్ళ కుటుంబాలకి మేలు జరిగి ఉంటే ఈ పాలన మళ్ళా మీరు కావాలనుకుంటే ఓటేయమనే మేమందరం అడుగుతున్నాం. మా ముఖ్యమంత్రి గారు కూడా అదే అడుగుతారు. కాకపోతే ఏమైనా మా మేనిఫెస్టో నేమ్ సేక్ రిలీజ్ చేయాలి కాబట్టి ఆ రిలీజు, ఆ కార్యక్రమం ఏ విధంగా మార్పులు చేర్పులు చేసి చేస్తారో దాని మీద డిస్కషన్ జరుగుతున్నాయి.
సీఎం జగన్ ప్రస్తుతం మేమంతా సిద్ధం బస్సు యాత్ర నిర్వహిస్తున్నారు. ఆ యాత్ర తర్వాత మూడో విడత ఎన్నికల ప్రచారానికి వైసీపీ రెడీ అవుతోంది. ఉత్తరాంధ్రలోని పదిహేను నియోజకవర్గాల్లో మీటింగ్లకు ప్లాన్ చేస్తోంది. మూడో విడత ప్రచారం అత్యంత కీలకమంటోంది వైసీపీ. త్వరలోనే సీఎం జగన్ పర్యటన షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది.
మూడో విడతే మెయిన్ ప్రచారం, మూడో విడతే మెయిన్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఉత్తరాంధ్రలో కూడా సుమారుగా పదిహేను నియోజకవర్గాల్లో ప్రచార కార్యక్రమాలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనే విధంగా ప్రణాళికలు రూపొందించే కార్యక్రమం జరుగుతుంది.
ఇక ఇవాళ విజయనగరం జిల్లాలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగనుంది. రోడ్ షో, బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొంటారు. ఉదయం తొమ్మిది గంటలకు ఇరవై ఒకటవ రోజు బస్సు యాత్ర స్టార్ట్ అవుతుంది. ఎండాడ ఎంవీవీ సిటీ నుంచి మధురవాడ మీదుగా ఆనందపురం నుంచి తగరపు వలస, జొన్నాడలో బస్సు యాత్ర నిర్వహించనున్నారు. అనంతరం భోజన విరామం తీసుకుంటారు. అక్కడ నుంచి బొద్దవలస మీదుగా చెల్లూరు చేరుకుని అక్కడ భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఆ తర్వాత చింతవలస, పూసపాటి రేగ, రణస్థలం మీదుగా అక్కివలస చేరుకుంటారు. అనంతరం బస్సు యాత్ర ప్రారంభానికి ముందు ఇవాళ C M Jagan Y C P social media వింగ్తో ప్రత్యేక సమావేశం నిర్వహిస్తారు. ప్రతిపక్షాల విమర్శల్ని ఎలా తిప్పికొట్టాలి, ఇప్పటి వరకు చేసిన సంక్షేమ పథకాలను ఎలా ప్రజల్లోకి తీసుకువెళ్లాలి, త్వరలో విడుదల చేసే మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు ఎలా చేరువ చేయాలనే అంశాలపై సీఎం జగన్ దిశానిర్దేశం చేస్తారు.